దగ్గరికి వద్దు, కారు అట్లా పోనీ ఓ నిమిషం తిన్నే వచ్చేస్తుంది కల్లా. ఏమయ్యా మళ్ళా ఏం కాదులే
టాటా
కాదా? ఏమయ్యా మళ్ళా వచ్చినావో? ఏమయ్యా తిమ్మయ్యా?
టాటా టాటా చేసినావా? అన్ని కూడా
ఉండు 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 నిమిషమా, నువ్వు కనపల్లా.
ఎవరు నన్ను తెంగు.
ఏం చేద్దాం, బాగా తింటానే బాగా అడిగి వచ్చినాయి. అయ్యయ్యో నువ్వే దాని కింద నన్ను దూరేసావు. చాలేమమ్మా, అది తినలేక అల్లాడిపోతుంది. ఆ చిన్న దానికి పెట్టు, ఆ చిన్న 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 ఉండవ నిమిషం. అది వెరీ గుడ్. ఆహా భయపడుతోంది. ఇది వచ్చింది మామ నీకోసము. ఏయ్ రారా, ఏ తిమ్మన్నా, జెంటిల్ మ్యాన్ లాగా ఉండవు కదరా. ఈ కుక్క పిల్ల కూడా ఒకటి మధ్యలో ఉండవా. కొంచెంసేపు వీటికి కొంచెంసేపు తిండి పెడతానండి మామ, చూద్దాం. ఇప్పుడు క్లారిటీగా ఉంది రామమ్మ, ఎత్తుకొని వాళ్ళకిచ్చే పోనీ. ఈ కోతలు ఎంతసేపు మేపుతావు? మామిడికాయలన్నీ అయిపోయినాక వస్తారు మీరు.
చింతపండు ఎంతమ్మా?
తలా ఒక ఇచ్చేసే మమ్మ కోసే
ముస్లాం ఇంకా తెలివైంది. మామిడికాయలు తింటే
ఏదో పైసలు ఇచ్చినా మనిషికి రూపాయి తీసుకున్నా. అయ్యి
ఏం చేస్తావు రూపాయలు ఎత్తుకో మనవాడు వాడు ఓడ పెరుక్కుంటాడు తన్ని. అదే వాళ్ళు ఓడ పెరుక్కుంటాడు నీ దగ్గర ఏం తన్ని ఇస్తారా?
ఇచ్చింది కదా, ఇంకా మళ్ళీ ఏం చెప్తున్నామో చెయ్యి ఇచ్చినాక మళ్ళీ ఇంకా పోవచ్చు కదా. ఇక రానాక రాకే పగా వచ్చాక ఇంకా రెండాల నా పచ్చడి ఉంటుంది పా. అయ్యా అయ్యా అయ్యా.
ఏం కావాలా?
మామిడికాయ అమ్మకు కూడా.
తినేడు తినేడు కాదు తింటావా?
తినేది అంటే తిను.
ఆయనకి
ఆయన తింటాడా?
నీకోసం వస్తుంది ఏడో ఫ్రెండ్.
వస్తుంది అయ్యా.
తింటావా?
ఆ కాయ ఇచ్చేసి ఇది కోతికిచ్చింటేమే మమ్మ నీకోసమే చూసుకోంది మమ్మ. అది అటు చూడు.
ఏడా?
కొదవ లేకపోయినా పాపము ఆయన పైనుంచి ఉండే కోతులకే మీనేది అది భలే పొరికి దిగినాయి.
మంచిగా తింటుంది.
కడిగి నిండిందేమో గమ్మున.
ఆడు చిన్న కోతులను అస్సలు తినేది పాప. అమ్మ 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 పైన ఏమమ్మా. అయ్యో
చేతికి.
ఆడు చూడు, ఆడు చూడు వెయిటింగ్లో చిన్న పిల్ల. ఆ పైకి ఇల్ల అది తినాలంటే ఇది వెళ్ళిపోతుంది మళ్ళా ఈ దుష్టుడు.
ఏడొస్తుంది
కాదమ్మా పిల్లలు పాపం వాటిని తినిలా. చూడు చూడా వీటి కడుపులు చాలా పెద్ద ఎగినాయి.
కదమ్మా.
మంచిగా పెట్టి పది చాలా పెట్టి చాలా పెట్టినాను.
సార్ మంచి పని చేసినా గుర్రాలకేం వేయలేదే. మీరు నిలబెట్టుకొని ఉంటే మేమేమి ఏమయ్యా, మీరు పండబెట్టండి ఇస్తాం. పాపం కాళ్ళు నొస్తాను చూడు, వాటికి కాళ్ళు ఎత్తుకోండి.